హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. మీరు ఇన్ని రోజులు ఎన్నో వీడియోస్ చూసి విసిగిపోయి ఉంటారు. అసలు ఈ వీడియో చూస్తే అయితే మీకు మొత్తం క్లారిటీ వస్తుందండి. అసలు బ్లౌజ్ కటింగ్ అంటే ఇంతేనా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నచ్చితేనే లైక్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను చూపించాను కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. నా వైపు ఫోల్డింగ్ ఉంది, అవతల వైపున ఓపెన్స్ ఉన్నాయి. లైనింగ్ ఎప్పుడైనా సరే ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ కింద వైపున అంత దారాలు వెళ్తున్నాయి కదా, అక్కడ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి మనం కట్ చేసుకోవాలి. సో బ్లౌజ్లో ఎప్పుడైనా సరే మనకు ఫస్ట్ చూడాల్సింది పొడవు అనమాట. ఆ పొడవు ఎక్కడ చూస్తామంటే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, వెనకాల భాగము, అక్కడ సైడ్ చూసుకోవాలి. సో అన్ని మెజర్మెంట్స్ ఒకటేసారి రావాలంటే సింపుల్గా బ్లౌజ్ని ఇలా లోపలికి మడత పెట్టుకోవాలన్నమాట. వెనకాల భాగం పైకి వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఇక్కడ రెండు చంక భాగాలు కరెక్ట్గా పట్టుకొని నేను చూపించిన విధంగా ఒకసారి నార్మల్గా ఇట్లా దులిపితే సెట్ అయిపోతుంది. ఇక్కడ బ్లౌజ్ ఫోల్డింగ్ ఉంటుంది కదా వెనకాల భాగంలో, అది మన లైనింగ్ రెండు కరెక్ట్గా సెట్ అయ్యేటట్టుగా పెట్టుకోవాలి. ఇక్కడ మడత మీరు కరెక్ట్గా వేసిరంటే అన్ని కొలతలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో మళ్ళీ మీరు ప్రతిదీ చూడాల్సిన పని అయితే లేదు. ఇక్కడ ఈ ఫోల్డింగ్ బ్లౌజ్ ఫోల్డింగ్ కలవాలి. చూస్తున్నారు కదా, నెక్ దగ్గర నెక్ వచ్చేటట్టు సెట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను చూడండి నేను, అది కుట్టు కోసం అనమాట. సో కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం వస్తుంది. లేదు మీరు డైరెక్ట్గా బ్లౌజ్లో చూడాలంటే ఈ విధంగా చూసుకోవచ్చు. షోల్డర్ దగ్గర నుంచి కింద ఒక లైన్ ఉంటుంది కదా, కుట్టిన లైన్, డాట్ లైన్, అక్కడ దానిపైన పెట్టుకుంటే మీకు కరెక్ట్ మెజర్మెంట్ తెలుస్తుంది. పాత బ్లౌజ్ అయితే కొంచెం లాగాలన్నమాట అంతే. సో ఇక్కడ నాకు పద్నాలుగు ఇంచులు వచ్చింది. సో మొత్తం కలిపి మనకి పదిహేను ఇంచులు వస్తుంది. లేదు మీకు టేప్ కొలత అవసరం లేదంటే జస్ట్ ఇలాగే బ్లౌజ్ పెట్టేసి పైన ఒక మార్కింగ్ అయితే వేసేయండి. సో ఇక్కడ నేను బ్లౌజ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక లైన్ వేసి పైన ఒక లైన్ కుట్టు కోసం కూడా తీసుకున్నాను ఇలాగనమాట. సో పైన కుట్టుకి కింద కుట్టుకి హాఫ్ హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది కాబట్టి మొత్తం మీద వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంది. కొంతమంది కుట్టే వాళ్ళు చాలా తక్కువ పట్టుకుంటారు, అంత తక్కువ పట్టుకోవద్దండి. కుట్టేటప్పుడు మళ్ళీ అవి కుట్లో ఊడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి మినిమం ఒక మూడు పాయింట్స్, టేప్లో మూడు గీతలు ఉంటాయి అనమాట, అంతవరకు తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ ఎంతవరకు ఉందో అక్కడి నుంచి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎందుకు, ఇక్కడ డాట్ ఉంది కదా, ఇది కుట్టుకోవడానికి అనమాట. సో అది కూడా సింపుల్గా చెప్తాను చూడండి. ఇలాగ ఫోల్డ్ చేసినప్పుడు మీకు డాట్ ఎక్కడైతే వస్తుందో, అంటే డాట్ అంటే ఆ ప్లీట్, అక్కడ వరకు ఒక మార్క్ వేసి అక్కడి నుంచి వన్ ఇంచ్ బయటి వైపుకు తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం డాట్ కుట్టుకోవాలన్నమాట. సో మీకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇంకా మీకు ఇక్కడ వేయాలి అక్కడ వేయాలని డౌట్ కూడా ఉండదు. మీ బ్లౌజ్కి ఎక్కడైతే ఉందో అక్కడ మీరు సింపుల్గా ఇలా మార్క్ చేసి వేసేసుకోండి. ఇది కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచ్ కుట్టుకు వెళ్ళిపోతుంది కాబట్టి వన్ ఇంచ్ పడుతుంది. ఈ వన్ ఇంచ్ కోసమని మనం బయట ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకుంటాం అనమాట. చూస్తున్నారు కదా, బ్లౌజ్లో కుట్టిన లైన్ నుంచి ఒక వన్ ఇంచ్ పక్కకు తీసేసుకున్నాము. దాని తర్వాత ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం. సో ఇక్కడ ఈ వన్ ఇంచ్ వచ్చేసి ఇక్కడ కవర్ అయిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా తీసుకుంటాం అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఇలా పట్టుకోగానే కరెక్ట్గా బ్లౌజ్ లెంత్కి వచ్చేసింది రెండు ఇంచులు ఖర్చుకి. క్లియర్ ఉంది కదండి ఇక్కడ వరకు. చాలా ఈజీగా చెప్తానండి. డెఫినెట్గా కొత్త వాళ్ళకి అన్ని పాయింట్స్ క్లియర్గా అర్థమవుతాయి. ఈవెన్ ఫ్రంట్ షేప్ దగ్గర కూడా మీకు అన్ని డౌట్స్ అనేవి క్లియర్ అవుతాయి అన్నమాట.
ఇప్పుడు చంకభాగం దగ్గర ఎంత ఉందో అలా మార్క్ వేసేయండి. అక్కడ కూడా రెండు గీతలు, చంకభాగం దగ్గర ఒక్కొక్క గీత, మళ్ళీ పైన కుట్టు కొంచెం కావాలి కదా కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. సో ఇక్కడ ఎంత తీసుకోవాలి ఇట్లా అని కూడా ఏమీ లేదనమాట. తర్వాత రెండు ఇంచులు ఖర్చు కోసం మన వేలులో రెండు గీతల వరకు తీసుకున్న రెండు ఇంచులు అనేది అయిపోతుంది. ఇప్పుడు నేను డ్రా చేసిన లైన్స్ అంతా ఖర్చు కోసం అంటే కుట్ల కోసం అనమాట. ఇక్కడ వరకు క్లియర్ ఉంది కదండి. నెక్స్ట్ ఇప్పుడు పైన ఇక్కడ నేను నెక్ కూడా చూపిస్తున్నాను చూడండి. కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాం కదా, బ్లౌజ్ ఎంతవరకు ఉందో దానికంటే ఒక పావు ఇంచు పైకి చాలు సరిపోతుంది అనమాట. మోస్ట్లీ ఏంటంటే పైపింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం కిందికే తీసుకోవాలి, ఎందుకంటే పైపింగ్ కుట్టినప్పుడు మనకు మళ్ళీ బ్లౌజ్లో నెక్ లెంత్ కూడా అంతనే వచ్చేస్తుంది అనమాట. నెక్ దగ్గరైనా షోల్డర్ దగ్గర అయినా మనం తీసుకున్నంతనే వచ్చేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్లౌజ్ నెక్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉందనుకోండి, మనం ఏం చేస్తాం, పావు ఇంచు కుట్టుతాం, తొమ్మిదిని బావు తీసుకుంటాం. కానీ అలా కాదు, మీరు తొమ్మిదే తీసుకున్నా కూడా మళ్ళీ మీకు అక్కడికే వచ్చేస్తుంది అనమాట. సో సేమ్ ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా అలాగే ఉంది చూడండి. యాక్చువల్గా రెండింటి బావు చూపిస్తుంది, కానీ నేను రెండున్నర తీసుకుంటున్నాను. ఎందుకు అంటే మనం కుట్టిన తర్వాత మళ్ళీ అది అక్కడికే వస్తుంది అనమాట. పైపింగ్ వేసినప్పుడు క్లాత్ ఎప్పుడైనా బయటికి వచ్చేస్తుంది, అదే హెమ్మింగ్ పట్టి పెడితేనేమో లోపలికి వెళ్తుంది అనమాట. సో ఇది ఒక చిన్న లాజిక్ పాయింట్ అండి, అంతే. తర్వాత ఇక్కడ పైన కూడా కుట్టు కోసం ఒకటి తీసుకున్నాను, హాఫ్ ఇంచు కుట్టుకి బయటికి కూడా తీసేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా మనం షోల్డర్ ఇంత పెట్టాలి అంత పెట్టాలని ఏం లేదు, బ్లౌజ్లో ఎంత ఉందో యాజ్ it is అలాగే వచ్చేస్తుంది. మీకు ఒకవేళ పైపింగ్ అవసరం లేదని అనుకుంటే అప్పుడు కొంచెం కుట్టు కోసం కూడా తీసుకోవాలి. ఇప్పుడు టోటల్గా ఇక్కడ ఎంత వచ్చిందో మీకు చూపిస్తున్నాను చూడండి. ఐదున్నర ఇంచులు వచ్చింది షోల్డర్, ఐదున్నర ఇంచులు. అక్కడ బయట సైడ్ షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు వచ్చింది అనుకోండి. సో ఇప్పుడు ఇక్కడ కింద కూడా అలాగే పెట్టేసుకోవాలి, అప్పుడు మనకు స్ట్రెయిట్ లైన్ అనేది వస్తుందన్నమాట. ఇది చంకభాగం కోసం అనేసి లైన్ డ్రా చేస్తాం, ఎల్ షేప్ లైన్. సో ఇక్కడ కూడా ఆరు ఇంచులు వచ్చేసింది చూడండి, అంటే బ్లౌజ్లో ఎంత ఉందో అంతే పెట్టాను కానీ కరెక్ట్గా వచ్చింది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ నుంచి పైనుంచి తొమ్మిది ఇంచులు నెక్ వచ్చింది, సో అదే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు పైన వచ్చేసి నేను ఇక్కడ పైపింగ్ ఇంత వేయట్లేదండి కాబట్టి రెండింటి బావే తీసుకున్నాను. ఇప్పుడు కింద కూడా వచ్చేసి ఏంటంటే కింద కొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు వెడల్పు కావాలి అనుకుంటే. అయితే మనకి ఇక్కడ పాదకొ మూడు ఇంచులు తీసుకున్నాను అనమాట, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను అంతే. సో ఇందులో మనం ఏ షేప్ అయినా డ్రా చేయొచ్చు. ఒకవేళ రౌండ్ షేప్ అనుకోండి సింపుల్గా రౌండ్ గీసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ కస్టమర్ ఏంటంటే లీఫ్ షేప్ అడిగారు కాబట్టి నేను ఇలాగా షేప్ అయితే డ్రా చేస్తున్నాను. లీఫ్ షేప్ అప్పుడు ఏమవుతుందంటే కిందకి నేను ఎక్స్ట్రా తీసుకోవడం తొమ్మిది అంటే తొమ్మిదిన్నర వరకు తీసుకున్నాను డీప్, కానీ ఇక్కడ పైనకి వచ్చేసి మనకి ఇక్కడ కొంచెం క్లాత్ మిగులుతుంది చూడండి సైడ్లో, కాబట్టి మనకి సెట్ అవుతుంది, డీప్ అయినా కూడా నీట్ లుక్కే ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒకటిని బావ తీసుకున్నాను, ఎందుకంటే తొమ్మిది కంటే నెక్ డీప్ ఎక్కువ ఉంటే మాత్రం ఇక్కడ ఒకటిని బావ అనేది సరిపోతుందని, లేదంటే వన్ అండ్ హాఫ్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే కొంచెం చిన్న నెక్ ఉంటే వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి, పెద్ద నెక్ ఉంటే మాత్రం వన్ పాయింట్ టూ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మీకు కుట్టు కోసం క్లారిటీగా ఉండాలి కాబట్టి అక్కడ కూడా పైన క్రాస్ లైన్స్ గీసాను, కింద కూడా క్రాస్ లైన్స్. మీకు అర్థమవుతుంది కదండి, ఈ క్రాస్ లైన్స్ గీసినవంతా కుట్టు కోసం అనమాట. మధ్యలో ఉన్న మార్కింగ్ వచ్చేసి కరెక్ట్గా బ్లౌజ్ ఎంత ఉందో అంత పొడవు ఉందని అర్థం అనమాట. క్లియర్ ఉంది కదండి. సో ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ చంక భాగం చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ వరకు మొత్తం మార్కింగ్ అయిపోయింది మీకు.
ఇంకా లాస్ట్లో ఒక చిన్న పార్ట్ ఉంది, అది కూడా చెప్తాను. సో ఫస్ట్ చంకభాగం చెక్ చేసుకోవాలంటే ఇక్కడ వచ్చేసి ఈ విధంగా టేప్ని ఇలా తిప్పుకుంటూ చూడాలండి. ఒకటేసారి ఇట్లా పెడితే మాత్రం ఇట్లా ముడతలాగా వస్తుందన్నమాట. కాబట్టి ఇలా తిప్పుతూ కరెక్ట్గా సెట్ చేసుకొని చెక్ చేసుకుంటే ఇక్కడ నాకు తొమ్మిది ఇంచులు వచ్చిందనమాట. సో ఈ కస్టమర్కి ఏంటంటే భుజం ముందుకు జారుతుందనమాట. అయితే కస్టమర్ ఇక్కడ నాకు బ్లౌజ్ వేసుకొని కూడా చూపించారనమాట సైజ్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు. అయితే కొంచెం టైట్ ఉంది, ప్లస్ మళ్ళీ ఇక్కడ వచ్చేసి భుజం ముందుకు వస్తుంది. అందుకే డౌట్ వచ్చి ఇక్కడ కూడా చెక్ చేస్తాను. కాబట్టి ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచులు ఉంది చూడండి. అంటే వెనకాల వైపు ఏమో ఎక్కువ ఉంది, ముంగటేమో తక్కువ ఉందన్నమాట. సో వాళ్ళకి కరెక్ట్గా ఉండదండి, అది షేప్ ఫిట్టింగ్ అనేది సెట్ అవ్వదన్నమాట. కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇప్పుడు వెనకాల ముందు వచ్చిన రెండు మెజర్మెంట్స్ కలిపేసి తీసుకుంటాను. అంటే వెనకాల వైపు తొమ్మిది, ముంగట వచ్చేసి ఎనిమిదిన్నర, మొత్తం కలిపితే మనకు పదిహేడున్నర. అందులో సగం అంటే ఎగ్జాక్ట్ చెప్పాలంటే పాదొక తొమ్మిది ఇంచులు వస్తుంది. ఇక్కడ నాకు కరెక్ట్గా వచ్చేసింది. అయితే ఇక్కడ నేను మీకు ఆమోల్ లైన్ డ్రా చేసి కూడా చూపిస్తున్నాను. ఎందుకు ఇది వచ్చేసి ఏంటంటే కుట్టు కోసం అనమాట. మనం ఆల్రెడీ బ్లౌజ్లో కుట్టుకోవడానికి క్లాత్ కావాలి కదా. సో చాలామంది ఏం చేస్తారు, బయటి లైన్కే మెజర్ చేస్తారండి, అది కరెక్ట్ కాదు. ఇలా లోపలికి తీసుకోవాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బ్లౌజ్లో చూసేదేమో లోపలికి చూస్తాము, మార్కింగ్ వేసేటప్పుడు చూసేదేమో బయట వైపుకి చూస్తారు. అదొక్క చిన్న పాయింట్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. బిగినర్స్కి పర్ఫెక్ట్గా నేర్చుకోవాలంటే మాత్రం కరెక్ట్ టిప్స్తోనే నేర్చుకోవాలి. సో ఇక్కడ పర్ఫెక్ట్ వచ్చేసింది, మొత్తం అంతా అయిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను మీకు కటింగ్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ బిగినర్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, మీరు కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. బయటి లైన్కే కట్ చేయాలి, మళ్ళీ పొరపాటున లోపల కట్ చేస్తే ఇబ్బంది అవుతుంది. మీరు నేర్చుకునేటప్పుడు ఈ విధంగా నేర్చుకోవచ్చు. కటింగ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే వచ్చేస్తుంది, లేదు అంటే మాత్రం పొరపాటున లోపల లైన్ కట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చెక్ చేసుకోండి అది. సో ఇవన్నీ అయితే కచ్చికలు అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ కంపల్సరీ హాఫ్ హాఫ్ ఇంచ్ పట్టుకుంటేనే మీకు షేప్ అనేది బాగుంటుంది అనమాట. ఈ విధంగా సిజర్తో ప్రెస్ చేస్తే మీకు బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. సో కింద కచ్చికాలు ఇచ్చాం కాబట్టి మనం ఇలా డ్రా చేయడం కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని ఒక్కసారి మనం కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని కచ్చికాలు ఇస్తామంటే ఈజీగా అయిపోతుంది. ఇక్కడ లాస్ట్ పాయింట్ వచ్చేసి ఈ పాయింట్ అస్సలు మర్చిపోవద్దండి. ఇక్కడ కార్నర్ నుంచి పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసి ఇక్కడ మన డాట్ వేసుకున్న పక్క నుంచి ఈ విధంగా చేసుకోవాలి చూడండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసి కట్ చేసుకోవాలి, ఇంతే. ఈ పాయింట్ అయితే కంపల్సరీ యూస్ చేయండి, ఎందుకంటే ఇలా చేయడం వల్లనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, ముడతలు రావు, ప్లస్ మళ్ళీ కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట బ్లౌజ్. వెనకాల వైపున కూడా స్ట్రైట్ లైన్ లాగా కనిపిస్తుంది. అది ఎలాగో కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం కట్ చేసినప్పుడు ఏమో పైకి వెళ్ళింది, అదే ఇలా కుట్టు వేసేసుకుంటాం కదా, ఇప్పుడు చూడండి స్ట్రైట్గా ఉంది. ఇది మీకు వెనకాల వైపు ఇంకా క్లియర్గా ఉంటుంది చూడండి. చూస్తున్నారు కదా, ఇలా డాట్ కుట్టేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ లైన్ లాగా కనిపిస్తుంది అనమాట. ఇది ఒక చిన్న డిఫరెన్స్ అంటే ఒకవేళ మీరు కటింగ్ చేయకపోతే వెనకాల వైపు ఇట్లా ఉల్టా సీ షేప్ లాగా వస్తుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను నెక్ అయితే కట్ చేయట్లేదండి, మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకున్నాక కట్ చేద్దాం, అప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు నేను next front hands cross belt వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు మరీ ఎక్కువ లెంత్ ఉంటే కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు. కాబట్టి ఇక్కడ వరకు నేను క్లియర్గా చెప్పాను కదా బ్యాక్ పార్ట్, మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోస్ వస్తాయి కాబట్టి మీరు పార్ట్ టూ వీడియోలో మళ్ళీ అవి చూడొచ్చండి. ఇక్కడ ఎంత ఈజీగా చెప్పాను నెక్స్ట్ వీడియోస్లో కూడా అంతే ఈజీగా చెప్తాను. మీకు ఇప్పటివరకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ డౌట్స్ ఏమన్నా సరే నేను క్లారిఫై అయితే చేస్తానండి.
ప్లీజ్ నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. మీకు క్లియర్గా అర్థం అవ్వాలనే ఇంత టైం తీసుకుని ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నానండి. మనం ఒకవేళ డైరెక్ట్గా కట్ చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, కానీ ఇక్కడ నేను అన్నీ చూపిస్తూ వివరంగా చెప్పాలి కాబట్టి టైం తీసుకొని చెప్తున్నానండి, మీకు అర్థం కావడానికి అనేసి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే నన్ను అడగండి, ప్రతిదీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ జస్ట్ నేను చేసే రిక్వెస్ట్ ఒకటే అండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి అంతే. అది కూడా మీకు నచ్చితే, మీకు అర్థమైంది అనుకుంటేనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే యూట్యూబ్ ఇంకొంతమందికి వీడియోస్ పంపిస్తుందండి. సో వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అనే ఉద్దేశంతోనే అడుగుతున్నాను. Thank you so much for watching అండి. బాయ్ అండి.